హైదరాబాదును దేశానికే ఆదర్శంగా తీర్చిదిద్దిన మహోన్నతమైన వ్యక్తి కొరివి కృష్ణస్వామి ముదిరాజ్ అని ముదిరాజ్ హక్కుల సాధన సమితి రాష్ట్ర అధ్యక్షులు జంగిటి శ్రీనివాస్ ముదిరాజ్ అన్నారు. కొరివి కృష్ణస్వామి ముదిరాజ్ గారి వర్ధంతిని పురస్కరించుకుని గురువారం నాడు చిన్నకోడూరు మండల కేంద్రంలోని ముదిరాజ్ ఫంక్షన్ హాల్లో ఆయన చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా జిల్లా రైతుబంధు మాజీ డైరెక్టర్ మేడికాయల వెంకటేశం ముదిరాజ్ గారితో కలిసి జంగిటి శ్రీనివాస్ ముదిరాజ్ గారు మాట్లాడుతూ, హైదరాబాద్ తొలి మేయర్గా కృష్ణసార్ ముదిరాజ్ గారు హైదరాబాద్ యొక్క దశ దిశలను నిర్ణయించి భారతదేశానికే హైదరాబాదును ఆదర్శంగా తీర్చిదిద్దడం వల్లే ఇవాళ తెలంగాణ రాష్ట్రానికి హైదరాబాద్ ఆయువుపట్టుగా నిలిచిందని వారు అన్నారు. ఈ కార్యక్రమంలో ముదిరాజ్ నాయకులు జంగిటి శ్రీనివాస్ ముదిరాజ్, మేడికాయల వెంకటేశం, జంగిటి ఆనందం, చెరుకు నారాయణ, ఇట్టమేన శ్రీశైలం, ఇట్టమేన బాబు, యువ నాయకులు పడితే లింగం, కొత్త బాలరాజ్, రాగిరి చంద్రం, నిమ్మల శేఖర్, బాల్లింగ్ రమేష్, చెరుకు ఎల్లేష్, యాట పెద్ద రాజు, గడ్డమీది రాజేశం, సాయి కిరణ్ తదితరులు పాల్గొన్నారు.
హైదరాబాదు మరి ఆ దిశగా పయనిస్తుంది, ఆ దిశగా అభివృద్ధి చెందుతుంది అని అంటే దానికి దశ దిశలు రూపకల్పన చేసింది KoriviKrishnaSwamy ముదిరాజ్ గారు. ఆనాడు మేయర్గా ఉండి వాళ్ళు మేయర్గా ఉన్నప్పుడు మరి దాన్ని హైదరాబాద్ యొక్క ప్లానింగ్ ఆయనకు అప్పచెప్పినప్పుడు మరి దాన్ని ఏ రకంగా ఉంచాలి, ఏ రకంగా అయితే బాగుంటుంది అని చెప్పి ఆలోచించి దానికి దిశలు నిర్దేశించినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి. మరి అదే కాదు, ప్రజలకు ఒక పక్క సేవ చేస్తూనే మరి మరో పక్క మా ముదిరాల కోసం కూడా పోరాటము చేయడం జరిగింది. మరి అదేవిధంగా మరి ఆనాడు మహమ్మదీయ పాలనలో కూడా మరి అప్పుడు మరి ఆయన వారికి ప్రధాన సలహాదారుగా ఉండి మరి అనేకమైనటువంటి కార్యక్రమాలు చేశాడు. మరి అంత గొప్ప మూర్తి కృష్ణస్వామి ముదిరాజు గారు. మరి ముదిరాజ్ జాతి ఎప్పుడు కూడా వారిని మర్చిపోదు. ఆయన సూచించినటువంటి బాటలో ఎల్లప్పుడూ నడుస్తూనే ఉంటాము. మాకు బీసీ డి నుంచి బీసీఏలోకి రావాలి, మాకు రిజర్వేషన్ కావాలన్నటువంటి పోరాటం నడుస్తూ ఉన్నది. ఖచ్చితంగా మేము సాధించే వరకు ఆ పోరాటాన్ని వదిలిపెట్టము. మాకు ఏవైతే ఉన్నాయో మా వృత్తి ఏదైతే ఉందో ఆ వృత్తిపరంగా ప్రతి ఒక్క దాన్ని కూడా ప్రభుత్వం గుర్తించి తక్షణమే రిజర్వేషన్ ఏర్పాటు చేసి ఆదుకోవాలి. ముదిరాజు బిడ్డలు ఎంతోమంది చదువుకొని పట్టాలు పొంది పట్టాలు తీసుకొని కూడా ఇవాళ కూలీనాలు చేసుకునేటువంటి పరిస్థితి ఏర్పడ్డది. అటవీ సంపద మీద మరి పనులు సేకరించి అమ్ముకునేటువంటి పరిస్థితి ఏర్పడ్డది. కాబట్టి ప్రభుత్వాలు ఆలోచించాలి, ప్రభుత్వాలు ఆలోచించి రిజర్వేషన్ కల్పించాలి. మరి ఏవైతే పట్టాలు పొంది ఉన్నారో మరి వారికి ఉద్యోగాలు రావాలి అని అంటే మాకు ఒకటే మార్గం, రిజర్వేషన్. రిజర్వేషన్ ద్వారా అనేక మంది మరి ఉద్యోగాలు పొందుతూ ఉన్నారు. మాకు సరైనటువంటి మార్కులు ఉన్న మా పిల్లలకు ఉద్యోగాలు రావడం లేదు అని అంటే రిజర్వేషన్, ఈ రిజర్వేషన్ కోసంతో వస్తలేదు. కాబట్టి ఖచ్చితంగా మాకు రిజర్వేషన్ కల్పించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. జై ముదిరాజ్, జై ముదిరాజ్.
చిన్నకోడూరు మండల కేంద్రంలో ముదిరాజ్ మహాసభ ఆధ్వర్యంలో గౌరవ స్వాతంత్ర సమరయోధుడు మరియు ముదిరాజ్ మహాసభ వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీ కొరివి కృష్ణస్వామి ముదిరాజ్ గారి వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అదేవిధంగా మరి ఈ సమాజానికి ఎన్నో రకాల సేవలు అందించినటువంటి మహనీయుని స్మరించుకోవడం జరిగింది. స్వాతంత్ర సమరయోధునిగా, పత్రికా విలేకరిగా, ఒక ఎడిటర్గా, ఒక రచయితగా, మరి ఆయనే హైదరాబాద్ నగరానికి తొలి మేయర్గా ప్రజలకు ఎన్నో సేవలు చేసినటువంటి మహనీయుని ఈరోజు స్మరించుకోవడం జరిగింది. మరి ఆయన ఆశయాలు, ఆయన ఆలోచన విధానాలను కూడా మరి కొనసాగించాలని తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ముదిరాజ్ జాతి పట్ల 100 సంవత్సరాల క్రితమే సంఘాన్ని వ్యవస్థాపన చేసినటువంటి మహనీయుని మా జాతి ఎప్పుడు మరవదు. ఆయన ఆశయాలను కొనసాగిస్తాం, ఆయన ఆలోచనను ఆచరణలో మరి చేస్తామని తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై ముదిరాజ్, జై జై ముదిరాజ్.
జై ముదిరాజ్.